కోమటిరెడ్డి బుచ్చిరెడ్డికి 2025 సంవత్సరానికి ఉత్తమ బాల సాహిత్య పురస్కారం లభించింది. కడప జిల్లాలోని ప్రొద్దుటూరులో జరిగిన కార్యక్రమంలో ఈ పురస్కారం అందుకున్నారు. కనగల్ మండలంలోని చిన్నమాదారం ఉన్నత పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న కోమటిరెడ్డి బుచ్చిరెడ్డికి 2025 సంవత్సరానికి ఉత్తమ బాల సాహిత్య పురస్కారం లభించింది. కడప జిల్లాలోని ప్రొద్దుటూరులో కునిరెడ్డి ఫౌండేషన్ చదువుల సాహిత్య కళావేదిక ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు శివచంద్రారెడ్డి, డీకే చదువుల బాబు, ప్రముఖ సాహితీవేత్త నరాల రామారెడ్డి చేతుల మీదుగా మెమోంటో, సన్మానపత్రం, శాలువాతో ఘనంగా సన్మానించారు. బుచ్చిరెడ్డి రాసిన బంతిపూలు పుస్తకానికి బాలసాహిత్య పురస్కారం అందజేశారు. ఈ కార్యక్రమంలో గుంజ వెంకటేశ్వరరెడ్డి, దస్తగిరి, డాక్టర్ హరికిషన్, సన్నపురెడ్డి వెంకట్రామరెడ్డి, లగిశెట్టి ప్రభాకర్, వంశీధర్ ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాలతో పాటు వివిధ రాష్ట్రాల నుండి అనేక మంది కవులు, రచయితలు పాల్గొన్నారు. బుచ్చిరెడ్డి గతంలోనే చంటి అనిల్ కుమార్ బాల సాహిత్య పురస్కారం, పెందోట బాల సాహిత్య పురస్కారం అందుకున్నారు. బుచ్చిరెడ్డికి పురస్కారం లభించడం పట్ల పాఠశాల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయురాలు వల్లపట్ల పద్మ, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, తోటి కవులు, రచయితలు సంతోషం వ్యక్తం చేశారు.